హాయ్, నమస్తే. నేను మీ K K. Welcome to Federal Andhra Pradesh. Hero Balayya, Hindupuram M L A Balayya ఇప్పుడు మరో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. అయితే ఈసారి అంటే మొన్న చిరంజీవి మీద వ్యాఖ్యలతో ఏకంగా అసెంబ్లీలో చిరంజీవి మీద వ్యాఖ్యలు చేసి సినీ పరిశ్రమ పెద్దలని ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్ అవమానించాడని చెప్పే క్రమంలో ఇక్కడ చిరంజీవి మీద కూడా దుర్భాషలు ఆడాడు అని విమర్శలు ఎదుర్కొన్న బాలయ్య ఈసారి వైసీపీకి మరో అస్త్రాన్ని అందించారు. అయితే ఇది ఇప్పుడు వైసీపీ ఏదైతే మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో ఆందోళన చేస్తుందో ఆ విషయంలో ఇంకా వాళ్ళకి వైసీపీకి అనుకూలంగా మాట్లాడటం ద్వారా ఇక్కడ మరోమారు కొత్త వివాదానికి బాలయ్య అయితే Balakrishna కేంద్ర బిందువు అయ్యారని చెప్పొచ్చు. దీంట్లో ఏంటి అంటే హిందూపురం పర్యటనలో భాగంగా వైసీపీని విమర్శించే క్రమంలో మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ఇస్తే తప్పేంటి అని అంటే చెప్తూనే ఇక్కడ అవును ప్రైవేటు పరం చేస్తున్నాం, ప్రైవేటు పరం చేసినా సరే అవి ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి, ప్రభుత్వంలో ప్రైవేటు పరం చేస్తే వాళ్ళకి ప్రైవేటు వాళ్ళకి బాధ్యత ఉంటుంది, తర్వాత పని బాగా జరుగుతుంది అనే వ్యాఖ్యలు చేయటం ద్వారా మొత్తం కూడా పీపీపీ అంటే ప్రైవేటు పరం కాదు అని కూటమి నేతలు ఒకవైపు బలంగా వాదిస్తూ ఉంటే దాన్ని ఇదంతా ప్రైవేటు పరమే అని బాలయ్య నొక్కి చెప్పటం అయితే ఇప్పుడు విమర్శలకి తావిస్తోంది. కూటమి నేతలు దీని మీద స్పందించకపోయినా సరే ఇక్కడ బాలయ్య మాట్లాడిన తీరు కానీ మాట్లాడిన వ్యవహారం కానీ ఇదంతా కూడా ఇప్పుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తున్నారు అంటూ ఇక్కడ కోటి సంతకాల ఉద్యమంతో పాటు వైసీపీ ఈ తీవ్రతరమైన అంటే నెల రోజ నెల రోజుల కార్యాచరణతో మొత్తం కూడా నిరసనలకు దిగుతున్న నేపథ్యంలో ఇది అవును ప్రైవేటు కాలేజీలకు ప్రైవేటు పరమైన చేస్తున్నాం అంటూ చెప్పినట్లుగా బాలయ్య వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. దీంతో ఈ వివాదం మళ్ళీ వైసీపీకి అనుకూలంగా మారుతుందా లేకపోతే దాని మీద బాలయ్య ఏమన్నా వివరణ ఇస్తాడా అనేది చెప్పాలి. ఏదేమైనా సరే పీపీపీ అంటే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి, ప్రైవేటు కాదు అని కూటమి నేతలు, మంత్రులు, ఆరోగ్య మంత్రితో సహా అందరూ కూడా చెప్తున్న సమయంలోనే ఇక్కడ వైసీపీని టార్గెట్ చేస్తూనే Balakrishna ఇది అవును ప్రైవేట్ పరమే, పీపీపీ అంటే ప్రైవేటీకరణే, ప్రైవేట్ల వ్యక్తులతోనే బాధ్యత ఉంటుంది, మొత్తం కూడా పని సక్రమంగా జరుగుతుంది అని చెప్పే అంతా కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అయితే అనవసరమైన వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తోంది, ఇక్కడ తిరిగి అధికారంలో రావటం కోసం లేనిపోని భ్రమలు సృష్టిస్తోంది అనేదైతే బాలకృష్ణ చేసిన ఆరోపణ. ఏదేమైనా సరే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన బాలయ్య మొన్న అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలు కానీ, ఇప్పుడు హిందూపురంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో చేసిన వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ కూడా ప్రజల్లోకి ఎలాంటి సంకేతాలు తీసుకెళ్తాయనేదైతే వేచి చూడాలి. మొత్తం మీద ఇప్పుడు మరో అస్త్రాన్ని వైసీపీకి బాలయ్య అందించినట్లయింది.